పసిడి ధరలు దడపుట్టిస్తున్నాయి. రోజురోజుకి రికార్డు స్థాయిలో ధరలు పైపైకి ఎగబాకుతున్నాయి. దేశీయ మార్కెట్లో గురువారం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ఆల్ టైం రికార్డు నెలకొల్పుతూ తొంభై ఒక్క వేలను సమీపించింది. గత వారం రోజులుగా బంగారం ధరలు పెరుగుతూనే ఉన్నాయి. మార్చి ఇరవై ఒకటి నుంచి మరికాస్త పెరిగి ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై వేల ఆరు వందల డెబ్బైకి చేరింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై మూడు వేల నూట పది రూపాయలు పలుకుతోంది. కిలో వెండి లక్ష ఐదు వేల రెండు వందలు పలుకుతోంది. దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు చూస్తే దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై మూడు వేల రెండు వందల అరవై రూపాయలుగా ఉంది. ముంబై, కోల్కతా, బెంగళూరు, కేరళ, చెన్నైలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై వేల ఆరు వందల డెబ్బై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై మూడు వేల నూట పది రూపాయలు పలుకుతోంది. ఇక తెలుగు రాష్ట్రాల్లోని హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో కూడా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై వేల ఆరు వందల డెబ్బై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై మూడు వేల నూట పది రూపాయలు పలుకుతోంది. ఇక వెండి కూడా బంగారంతో పోటీ పడుతోంది. ఇప్పటికే లక్ష మార్కు దాటేసిన వెండి ధర తాజాగా మరికాస్త పెరిగింది. వెండి కిలో ధర మార్చి ఇరవై ఒకటిన వంద రూపాయలు పెరిగి కిలో వెండి లక్ష ఐదు వేల రెండు వందల రూపాయలకు చేరింది. దాదాపు అన్ని ప్రధాన నగరాల్లో ఇవే ధరలు కొనసాగుతున్నాయి.